Hello everyone, welcome to my channel Nagu's cooking. ఈరోజు మంచి స్నాక్ రెసిపీ. ఇది స్నాక్ అనుకోవచ్చు, ఫెస్టివల్ సంబంధించింది అనుకోవచ్చు, దేనికైనా అనుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ ముందు రెసిపీ చెప్పే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వడలు, దహీ వడలు అంటే పెరుగు వడలు. పెరుగు వడలు చాలా బాగుంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు. నేను నా స్టైల్లో ఎలా చూపిస్తాను. చాలా సాఫ్ట్గా, అస్సలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్లో ఎలాగో పూర్తిగా వీడియో అన్న చూసి అదే మోతాదులో అన్న తీసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇది అర కేజీ నానబెట్టుకున్నానండి. అర కేజీకి ఎక్కువే, అంటే వడ అంటే ఆటోమేటిక్గా మినపప్పు. అలాగే నేను కొంచెం అర కేజీకి ఎక్కువే కదా ఉంది, అందుకే 2 కేజీలు 2 లీటర్లు పెరుగు తెప్పించుకున్నాను. అల్లం, పచ్చిమిర్చి. ప్రజెంట్ దీనికి కావాల్సినవి ఇవి. ఇంకా ఏంటంటే పోపుకి ఏం పడతాయి, ఏంటి కావాలి అన్నది మన వీడియోలో అన్నది చూద్దాము. ఫుల్ ఎంతో చూడండి. దహీ వడ కోసం ఏంటంటే కొంతమందికి పీల్చుకోవు, పెరుగు అన్నది పీల్చుకోకుండా ఉంటుంది గారెలోకి అదిని. కానీ అలా లేకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలి అసలు పెరుగు వడకి అసలు మిక్సీలో అన్నది గ్రైండ్ చేయకూడదండి. తక్కువ అన్నది మనం ఏం చెప్పలేము, కానీ కొంచెం ఒక గ్లాస్ పప్పుకి ఏం చెప్పలేము, కానీ వెట్ గ్రైండర్లో గ్లాస్ పప్పు అన్నది నలిగిపోతుంది. అస్సలు మిక్సీలో బాగోదు. మిక్సీలో వేసుకున్న సరే మీకు గట్టిగానే వస్తాయి. కొంతమంది అయితే వడలు తీసి నీటిలో వేసి గట్టి పిండి పెరుగులో వేస్తారు. నేను కొంత చూసాను, అస్సలు టేస్ట్ బాగోదు. దాని చప్పదనం అనేది వచ్చేస్తుంది లోపల. మనకు చప్పదనం రాదు, లోపల కూడా అంటే గారి లోపల కూడా చాలా జ్యూసీగా కొద్దిగా స్పైసీగా అన్నది ఉంటుంది. ఎలాగో చూసేసేయండి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పప్పు రుబ్బుకునే విధానం. ఫస్ట్ పప్పు రుబ్బుకునే విధానం అన్నది చూడండి. నేను ఇది 4 గంటలు నానబెట్టుకున్నాను మినప్పప్పు. వాటర్ ఎంత వైట్గా వచ్చేలా క్లీన్ చేసుకున్నాను చూడండి. నీట్గా అసలు నీళ్ళు ఇలా తెల్లగా రావాలి. అదొకటి మినప్పప్పు మంచి క్వాలిటీ ఉన్నది తీసుకుంటే మీకు గారెలు అన్నది గట్టిగా రాకుండా ఉంటాయి. కానీ నార్మల్ వడకి సోడా ఉప్పు వేస్తారు, మిక్సీలో వేస్తారు. అస్సలు సోడా ఉప్పు వేయకూడదు. నార్మల్ స్పైసీ గారెలకైతే పర్లేదు, మిక్సీలో వేసుకున్న కర్రీలోనూ చట్నీలో ముంచుకుంటే బాగుంటుంది. కానీ ఇది మనం దహీ వడకు అస్సలు అయితే రుబ్బురోలు లేకపోతే గ్రైండర్ అంతే. రుబ్బు రోట్లో రుబ్బుకున్నారంటే మాకు అసలు అంత కన్వీనియంట్ ఉండదు. రుబ్బు రోట్లో ఇండివిజువల్ హౌస్లో అయితే అంత కన్వీనియంట్ ఉండదు, అపార్ట్మెంట్లకి ఉండదు. ఎక్కడ రుబ్బుకోవాలి ప్లేస్ చూస్తే చిన్నది, ఎక్కడ రుబ్బుకోవాలి తెలియక, లేదా రుబ్బు రోట్లో రుబ్బుకున్నా బాగుంటుంది. కానీ నేను ప్రెజెంట్ వెట్ గ్రైండర్లో చూపిస్తున్నాను. మామూలు గ్రైండర్ కూడా ఇప్పుడు అందరూ వెట్ గ్రైండర్లే కదా. ఎలా రుబ్బుకోవాలి, ఎంత గుల్లగా రుబ్బుకుంటే మీకు గారెలు అన్నది వస్తుందో చూపిస్తాను. ఫస్ట్ మనం ఈ పప్పు వేసుకున్నప్పుడు పెరుగు తాలింపు చూద్దాం రండి. ఇక్కడ ఫస్ట్ మనం పెరుగు కలిపి పెట్టుకుందాము. చూడండి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, మీకు కారం ఎంత కావాల్సిన అంత. నేను ఒక 5-6 తీసుకున్నాం. పచ్చిమిరపకాయలు ఎక్కువైనా సరే ఘాటు వచ్చేస్తుంది, అందుకే తక్కువ తీసుకొని తక్కువ చేసుకునే వాళ్ళు. అల్లం కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు వచ్చేస్తే తినలేము. ఇప్పుడు ఇది వాటర్ వేయకుండా జస్ట్ బరక బరకగా, అంటే వాటర్ వేయకుండా కొంచెం పేస్ట్ చేసుకోండి. ఇలా ఆపి వేసుకుంటే మీకు ఇలా వస్తుంది. అయిపోయింది. వాటర్ వేసుకోవద్దు, నీళ్ళు వేసుకోకుండా ఇలా బరకగా రుబ్బుకోండి. మీరు ఇంట్లోది అంటే మరీ పుల్లగా ఉంటే బాగోదు, కొంచెం చప్పగా ఉన్నది తీసుకోండి. నేను ఇంట్లో పెరుగు అంత లేక సడన్గా అనుకున్నాను వీడియో, ఇది అందరికీ ఇష్టమే, ఇంకా తిన్నట్టు ఉంటుంది చేస్తున్నట్టు ఉంటుందని నేను పెరుగు అన్న స్టోర్ పెట్టుకోలేదు, అందుకని కొన్న తెప్పించాను. ప్యాకెట్లోది అయితే మీకు పులిసిపోద్దండి, అంటే పాడైపోయింది ఇచ్చేస్తారు, వాటర్ వాటర్ ఇలా డబ్బాలు ఉంటే తెచ్చుకోండి. అంటే నేను ఇది వాడుతున్నానని కాదు, తెలియాలి కదా, కొందరికి తెలియదు. పెరుగు బాగోలేదు అనుకోండి, మీకు మెయిన్ పెరుగు వడకి పెరుగే ఇంపార్టెంట్. ఎందుకంటే పులిసిపోయిందంటే అస్సలు, అంటే పుల్లగా ఉండి అంతా ఇదైపోయిందంటే దాన్ని అసలు తినలేము, పాడైపోద్ది. మీకు తెలుసులే, పెరుగు కూడా పాడైతే ఫుడ్ పాయిజన్ అవుతుంది. పెరుగు కానీ పాడైందంటే రెసిపీ మొత్తం పోతుంది, అంటే అస్సలు టేస్ట్ ఉండదు. అంటే అదొక మీకు డైజెషన్ కూడా అవడానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకే పెరుగు చూసుకొని తీసుకోండి. నేను కేజీన్నర వాడుతున్నాను, అంటే లీటర్న్నర, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను కదా అందుకు. ఇదిగోండి కేజీ, ఇది డబ్బా 90 రూపీస్. ఎంత బాగుంటుందో గడ్డ పెరుగు ఇది. మిగతా కంపెనీలు తెలియదు కానీ మేమైతే హెరిటేజ్ కానీ విశాఖ డైరీ కానీ. ఇక్కడ నేను ఈ అల్లం పచ్చిమిర్చి ఉంది కదా, ఇది మొత్తం వేసుకుని ఎంత పడుతుందో అంత వేసుకోండి. సాల్ట్ వేద్దాం. కల్లుప్పు మళ్ళా కరుగుతుందో కరగదో, అందుకే సాల్ట్ ఉప్పు మీ రుచికి సరిపడగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్, మరి పలచగున్నా బాగోదు. ఇలా ఉప్పును అల్లం పచ్చిమిర్చి అల్లం మిక్స్ చేయాలి. మరీ చిక్కగా ఉన్నా బాగోదు, అంటే మరి ముద్దలా ఉన్నా గారెలు పీల్చుకోవు, మరి పలచగా ఉన్నా మనకు తినడానికి కన్వీనియంట్గా అన్నది ఉండదు. మీకు కవ్వం ఉంటుంది కదా, కవ్వము విసుకరో ఏదోటి గరిటె పెట్టి కలిపితే కొంచెం బిళ్ళల్లాంటివి కరగవని నేను వేసుకున్నాను. అంటే ఇలా విసుకతో కలుపుతున్నాను, ఏదో ఆలోచిస్తున్నాను అందుకే అలా చెప్పాను. ఉప్పు అంతా చూసుకోండి.
చాలు. గారెలో గారెలోదే, ఇందులోది ఇందులోదే. ఇదిగోండి ఈ మోతాదులో మీరు ఇలాగే నేను ఏ రకంగా చేశానో మీరు అదే రకంతో గనక చెప్తే చూసి చేస్తే గనక సేమ్ మీ వడలు అసలు నీటిలో ముంచి ఇందులో వేయక్కర్లేదు. నాకేంటో అంటే ఉన్నది చెప్పేది నాకు అలవాటు, అలా చేసేవి చూసినప్పుడు ఫీల్ అవ్వకండి ఎవరూను. అంటే అలా చేసిన వాళ్ళు నాకు ఎందుకో నచ్చదు, అది టేస్ట్ ఉండదు. ఎప్పుడు కూడా మేము మా ఇంట్లో ఇన్ని సంవత్సరాల నుంచి దహివడ చేస్తున్నాం కానీ ఎప్పుడు కూడా నీటిలో వేసి ఇందులో వేయడం అన్నది అసలు చూడలేదు, చెయ్యలేదు కూడా. అందుకే నేను అంత ఇదిగా చెప్తాను, ఏమొద్దు మీరు వడలు డైరెక్ట్గా ఇందులో వేసిన దూదుల్లా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఇది కలుపుకున్నాం కదా, ఇది పోపు వేసుకుందాం. ఇప్పుడు బాండి తీసుకొని ఆయిల్ ఇదిగోండి ఇంత వేసుకోండి. ఇందులో ఇక్కడ పోపు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, పంట కింద పడి టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి ఫస్ట్ వేగనివ్వండి. చాలా సింపుల్గా అయిపోతుంది దహి వడ అసలు. ఇప్పుడు ఎండుమిర్చి తినేస్తే కొంతమంది ఎండుమిర్చి వడ కలిపి తింటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్గా తింటారు. ఇంకా మీరు కాజు ఇవన్నీ వేసుకోవచ్చు, మేమైతే ఇంకా మా వాళ్ళు అంత ఇష్టపడరు. కరివేపాకు మరి మాడబెట్టేసుకోవద్దు. ఇప్పుడు కొంతమంది చాట్ మసాలా అంటే వేరే ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే చాట్ మసాలా అవన్నీ కూడా వేసుకుంటారు. అది వేరే రెసిపీ కింద వచ్చి, అది దహి వాడే కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సోంపు పొడి, సోంపు ఇవన్నీ వేసుకుంటారు. నేను ఆంధ్ర స్టైల్లో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. ఇలా పోపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు పప్పు రుబ్బే విధానం చూద్దాం. నేను ఇక్కడ గ్రైండర్ ఆన్ చేస్తాను, వాయిస్ వినిపిస్తే పర్లేదు, లేదంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే ఈ సౌండ్ మీకు కరెక్ట్గా అర్థమవుతుందో లేదో తెలియడం కోసం. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేస్తున్నాం కదా.
నేను ఇది 2 వాయిల కింద రుబ్బుతున్నాను, ఎందుకంటే ఒక వాయి కింద గ్రైండర్ పట్టదు. ఇది అర కేజీ కంటే తక్కువ నలుగుతుంది. మేము తక్కువ మంది కదా, అందుకే చిన్నది తీసుకున్నాం. మనం ఇలాగా చెయ్యి పెడుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండర్ ఎంతవరకు తీసుకుని మీరు ఇష్టం అంటే మీ పప్పుని బట్టి అరకిలోన్నరకి అంటే అరకిలోన్నర పప్పుకి నేను కిలోన్నర పెరుగు తీసుకున్నాను. కొంతమంది ఉట్టు పీల్చేస్తే తక్కువైపోతుంది కదా, అందు గురించి నేను కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకున్నాను. పప్పు నలిగినప్పుడే డీప్ ఫ్రైకి అన్నది ఆయిల్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే పప్పు పులిసిందంటే మీకు నూనె పీల్చేస్తుంది. అందుకే వెంటనే వడకు కూడా నూనె పెట్టేసుకోండి. రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం కొంచెం నీళ్ళు చిక్కలిచ్చుకుంటూ రుబ్బాలి. మరీ మెత్తగా రుబ్బేసుకోవద్దు. ఇలా అనుకుంటూ రుబ్బుకోండి. అస్సలు ఇలా వదిలేసామంటే గట్టిగా వచ్చేస్తాయి గారెలు. రుబ్బు అందులో వేసి కొద్ది కొద్ది వాటర్ చిక్కలిచ్చుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలి పప్పు నలిగే వరకును. కొంచెం కొంచెంగా ఉప్పు వేసామంటే మళ్ళా ఇది నీరు అవుతుంది. అంటే ఉప్పు వేస్తే కొద్ది వాటర్ అన్నది వస్తుంది. ఉప్పు చూసుకుని అప్పుడు నీళ్ళు చల్లుకుంటూ ఉండండి. వడలు వేసా అసలు పర్ఫెక్ట్గా వడ వేసామంటే అన్నీ ఫాలో అవుతేనే ప్రతి పిన్ టు పిన్ మా పిన్నిగారు ప్రతి పిన్ టు పిన్ అసలు చాలా పర్ఫెక్ట్గా చెప్తారు వంట విషయంలో. ఏది కూడా దేంట్లో కాంప్రమైజ్ అయినా వంట విషయంలో రుచిగా, అందుకే అన్ని పర్ఫెక్ట్ ఇంత అవసరం అనిపిస్తుంది అందరికీ. ఏదో మిక్సీలో రుబ్బేసుకున్నాం టేస్ట్ టేస్ట్ కాదు, మనం బ్రతికేదే తిండి కోసం, ఆ తినేదే టేస్ట్గా చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నామా చేసుకున్నామా అంటే అది రుచి లేనిది ఎందుకు చేసుకోవడం, పని దండగా శ్రమ దండగా. చూడండి, మీకు గ్రైండర్ ఆపి చెప్తే అర్థమవుతుంది. చూడండి, ఇలా మనకి వడలు వేసుకోవడానికి ఈజీగా అయ్యేలాగా చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. కొంతమంది జిగురుగా వస్తుంది. ఆ జిగురుగా ఎందుకు వస్తుంది అంటే పప్పు బాగా కడుక్కోపోవడం వల్ల వస్తుంది. అందుకనే ఈజీగా నీట్గా అన్నది కడుక్కొని అప్పుడు మీ ఇష్టం, గారెలు ఏ సైజు అన్నది మీ ఇష్టం. అది నూనె కాగిన తర్వాత వేసుకోవడమే. చిన్న అయితే కొద్దిగా చిన్న సైజు వేసుకుంటే మంచిది, ఎందుకంటే పెరుగులోకి వెళ్ళగానే అవి ఉబ్బిపోతాయి. బెల్లం అవనివ్వండి, పెరుగు అవనివ్వండి, నార్మల్ కారం గారెలు అయితే అలా ఉంటాయి, కానీ ఇవి ఉబ్బుతాయి. పప్పు మటుకు చాలా గుల్లగా ఉంది అసలు. ఈ గుల్ల శాతం ఉంటేనే మీకు గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నా సజెషన్ అయితే మిక్సీలో ఉన్నది పెరుగువాడ కరెక్ట్ కాదు నా ఉద్దేశం. మీ ఇష్టం, ఎవరు వీలుని బట్టి వాళ్ళు వేసుకుంటారు, అది వేరే విషయం. తెలియాలని మీకు చెప్తున్నాను. మీకు అనిపిస్తుంది కదా మా అందరి గారెలు బాగా వస్తున్నాయి, మావేంటి ఇలా వస్తున్నాయి పెరుగువాడ అనుకుంటారు. మిక్సీలో వేసిన వాళ్ళకి రావండి. అదొకటి. లూజు పప్పు ఒకటి తీసుకోకూడదు, ప్యాకెట్ కంపెనీవి మంచిగానే తీసుకోండి. లూజ్ పప్పు తీసుకున్నా సరే గారెలు గట్టిగా వస్తాయి. గారెలు వేసుకున్నాం అంటే ఇన్ని పాటించాలా, ఇంత అవసరమా అంటే ఎందులో మిస్టేక్ అయిందో మీకు తెలియాలి కదా, అందు గురించి చెప్తున్నాను. నాకు బాండీకి ఒక 5 పట్టే ఇవి ఇటు అటు వేగనిద్దాం. చూడండి ఎలా ఉబ్బిందో. నూనెలో వేసినా సరే ఇలాగా వస్తే మీకు ఉబ్బు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ముందు ఒక పక్క వేగాక రివర్స్ చేసుకుందాం. ఇక్కడ పెరుగు ఒక పక్కన పెట్టుకోండి. ఇవి డైరెక్ట్గా మనం తీసి ఇందులో వేసుకోవడమే. పెరుగు కూడా ఇలా పక్కన ఇటు అటు కూడా కొంచెం మరీ వేగకుండా ఉన్నా మీకు తింటుంటే పిండి తగిలినట్టు ఉంటుంది. ఆల్మోస్ట్ మరీ వేగిపోయినా పెరుగు అన్నది పీల్చుకోదు. చిన్న చిన్న టిప్స్ ఇవి కొంచెం ఫాలో అవ్వాలి. వడలకి చాలా కష్టం అయింది వడ బూరి రెండును. చేస్తే ఈజీయే, చెయ్యకపోతే కొంచెం. నేను ఆల్రెడీ ఒక వాయి వేసుకున్నాను, ఇది రెండో వాయ. ఇటు అటు కూడా మరీ ఎక్కువ వేగిపోనివ్వకండి, కొంచెం డార్క్ కలర్, మరీ డార్క్ కలర్, మరీ మీడియం. నూనె చల్లారితే తెలిసిపోతుంది. ఈ కలర్లోకి వచ్చాక ఇలాగా వేసుకోండి. ఇలా సెపరేట్ ఒకదాని ఒకటి ఉంటే మళ్ళా ఇలా రివర్స్ చేసుకోండి. ముందు వేసినవి పక్కకి ఇలా పెట్టేసుకొని మళ్ళీ వేసినవి ఇలా ఒకదాని ఒకటి వేస్తే రుజ్జు రుజ్జు అయిపోతుంది.
మరీ ఎక్కువ పెరుగు లేకపోయినా బాగోదు, పిడతలు పిడతలు తింటూ ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా వడలు అన్నది రెడీ అయిపోయి మనం గార్నిష్ కోసం కొంచెం క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర వేసుకొని మీకు గారెలు పీల్చే అనడానికి ఒక్కటే నిదర్శనం, వెయిట్. ఇలా పెరుగు పీల్చే అనడానికి వెయిట్ అన్నది వస్తుంది. అప్పుడు మీకు వడలు పీల్చినట్టే. ఇలా ఒకటి ప్లేట్ తీసుకొని మన పెరుగు వడ అన్నది ఎంత టేస్టీగా ఉంటాయో మీరు కూడా ట్రై చేసి చూడండి. అసలు ఎలా ఉంటుంది మీకు ఒక్కసారి ఇదండి, ఎంత సాఫ్ట్గా వస్తుందో. మధ్యలో పప్పులు, పెరుగు, చాలా అంటే చాలా బాగున్నాయి. పెరుగులో వేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు నానితే ఇంకా బాగుంటాయి. అంటే బాగా పీల్చుకుంటే చాలా టేస్ట్. మీకు ఇది రేపు ఉదయం అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం వరకు కూడా టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నమ్మండి. అలాగే సరే రెసిపీ చేసి ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. వడలు అన్నది మా ఇంట్లో వాళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఎలా ఉందో మీరు చేసుకొని మీరు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా? బాయ్.